మాజీ మంత్రి malla reddy సార్ ఉన్నాడు కదా, గా సార్ అయితే చాలా బాధపడుతున్నాడట.
పాలమ్మిన, పూలమ్మిన, బోర్వెల్ నడిపించిన, చిట్ ఫండ్ నడిపించిన, స్కూళ్ళు పెట్టిన, కాలేజీలు పెట్టిన.
ఎందుకంటే ఆయన సిఎంఆర్ ఘటన ఉన్నది కదా, గా ఘటనకు సంబంధించింది అయితే సిఎంఆర్ విషయం ముంగటనైతే మీడియాలో రకరకాలుగా ప్రచారం అయితే చేస్తున్నారు. ఇదైతే నాకు చాలా బాధాకరము. ఇగో మేమైతే తప్పులైతే చెయ్యము. మేము తప్పులు చేసేటోళ్ళమైతే ఇంత పెద్ద పెద్ద విద్యా సంస్థలు కట్టించి పేదలకు గట్లనే మధ్యతరగతికి చెందిన విద్యార్థులకు ఉన్నత చదువులు చదివేటందుకు మేము ఎట్లా తోడ్పడతాం చెప్పుర్రి. అందుకనే ఇగో వాళ్ళ భవిష్యత్తునైతే ఉజ్వలంగా తీర్చిదిద్దే ప్రయత్నమే చేస్తున్నాము అని మన మాజీ మంత్రి malla reddy సార్ అయితే చెప్తున్నాడు. ఇక మేడ్చల్ల మున్సిపాలిటీ గీర్మాపూర్లోనైతే ఆదివారం జరిగిన మల్లన్న జాతరకైతే ఆయననైతే వచ్చిండు. ఇక వచ్చి మీడియా ముంగట్నైతే గీ ముచ్చటనైతే చెప్తున్నాడు.